అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే GantaSrinivasRao శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మొల్లి హేమలత ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. కార్యక్రమంలో మాట్లాడిన గంటా, ఈ నెలలోనే ఇరవై ఐదు కోట్ల పనులకు శ్రీకారం చుట్టామని పేర్కొన్నారు. అభివృద్ధి పరంగా ఆంధ్రప్రదేశ్ వేగంగా ముందుకు సాగుతోందని, Bheemili నియోజకవర్గ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు భారీగా పాల్గొన్నారు.
వరద మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మరి ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. ఏదైనా భారతదేశానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని బయట నుంచి వ్యక్తులు వస్తే వచ్చిన మూడు పరిశ్రమలు కానీ లేకపోతే IT కంపెనీల్లో కానీ ఒకటి ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటుంది. మూడిట్లో ఒకటి ఆంధ్రప్రదేశ్కి, అంటే దేశం మొత్తం మీద వచ్చే వాటిలో మూడో వంతు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన మూడిట్లో ఒకటి విశాఖపట్నంకి వస్తూ ఉంది. అంటే మనకి ఇరవై ఆరు జిల్లాలు ఉంటే ఇరవై ఆరు జిల్లాలకు రావాల్సిన దాంట్లో మూడో వంతు ఒక్క విశాఖపట్నానికి మన Bheemili కే వస్తూ ఉంది. మొన్ననే మనం లోకేష్ బాబు గారు మీరందరూ కూడా చాలా మంది వచ్చారు. మొత్తం ఒకే రోజు ఐదు ఇండస్ట్రీస్కి మొత్తం ఐటీలకి శంకుస్థాపన చేసుకున్నాం. రహేజా, వరల్డ్ ట్రేడ్ సెంటర్, శైలు, ఇట్లా ఇట్లాంటి ఎన్నో కంపెనీలు మొత్తం శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళీ ఇంకొక ఐదారు కంపెనీలు శంకుస్థాపన చేయాల్సిన అవసరం కూడా ఉంది. మొన్ననే మళ్ళీ లోకేష్ బాబు గారు చెప్పారు, అన్నా మళ్ళీ త్వరలోనే వస్తున్నాం, మిగతా బ్యాలెన్స్ వర్క్లు కూడా చేద్దామని చెప్పని. వీటన్నిటితో పాటు మనకి ఒక గేమ్ చేంజర్గా ఉన్న గూగుల్, అలాగే టీసీఎస్, అలాగే యాక్సెంచర్, సిఫీ.
దయచేసి.